హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము కొబ్బరి లడ్లు చేసుకున్నామండి, పచ్చి కొబ్బరి బెల్లంతో. చూడండి, ఇలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. పెరిగే పిల్లలకైతే ఇంకా మంచిదండి. ఇందులో కొబ్బరి వేసుంటామండి. కాస్త పుష్పవతి అయిన పిల్లలకు కూడా ఇలాంటిది పెట్టారంటే నడుములు బాగా గట్టిపడతాయండి. డెలివరీ టైంలో అలాంటప్పుడు కూడా కాస్త శక్తి ఉంటుంది వాళ్లకు. మరి ఏమన్నా నొప్పులు భరించే శక్తి కూడా వస్తుందని పెద్దవాళ్ళు చెప్తారండి. ఇది ఎలా చేసుకోవాలి అని మన వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరికొంతమందికి సజెషన్ రూపంలో వస్తుందండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఇక్కడ ఇలా పచ్చి కొబ్బరి తీసుకునేసి సన్న ముక్కలు కట్ చేసుకునేసి తర్వాత మిక్సీలో వేసుకుందామండి. ఇలా మంచి ముదురు కొబ్బరి అయితే బాగుంటుందండి దీనికి, అలా తీసుకోండి. ముక్కలు చేసుకున్న ఈ కొబ్బరిని మిక్సీ జార్ తీసుకునేసి అందులో వేసుకునేసి మిక్సీ చేసామంటే కాస్త పొడి పొడిగా అయిపోతుందండి. ఇలా మిక్సీ చేసుకున్న దీన్ని ఇలా ఒక బౌల్లో వేసి పెట్టుకుందామండి. ఇక్కడైతే నా దగ్గర ఉన్న కొబ్బరి అంతా ఈ విధంగా మిక్ సన్న ముక్కలు కోసుకునేసి మిక్సీ వేసి పెట్టుకున్నానండి. దీన్ని ముందుగా కొలుచుకుందామండి. ఒక గిన్నె తీసుకునేసి ఎంత కొబ్బరి పొడి ఉంది అనేది చూసుకుందామండి. ఇక్కడ నిండుగా వేసుకున్నానండి ఒక బౌల్లో. వన్ టూ టూ బౌల్స్ వేసుకున్నాను. రెండు గిన్నెలు మనకి కొబ్బరి పొడి ఉందండి. ఇక్కడ ఒక్క గిన్నె బెల్లం తీసుకున్నానండి, బెల్లం పొడి. స్టవ్ వెలిగించుకున్నామండి. స్టవ్ వెలిగించుకొని ఈ బాండలు పెట్టామండి. ఈ బాండల్లో మనం తీసుకున్న బెల్లం వేసేసానండి. ఒక అర్ధ గ్లాస్ అండి వాటర్ పోసేస్తున్నాను. బెల్లం అంతా కరిగించుకోవాలి. కొన్ని వేరుశనగపప్పు విత్తనాలు ఇలా మిక్సీ జార్లో వేసుకున్నానండి. వేయించినవండి ఇవి. ఒకసారి మిక్సీ వేసేద్దాం. మెత్తగానే చేసుకోవాలండి.
చూడండి, ఇలా చేసి పెట్టుకున్నాము. దీన్ని పక్కన పెడదామండి. పెరిగే పిల్లలకైతే ఇది చాలా మంచిదండి. కొబ్బరని కానీ, నువ్వులని కానీ, బెల్లమని కానీ, అటుకులని కానీ ఇవన్నీ హెల్త్కి మంచి చేస్తాయండి. అసలు ఈ కాలము చేసేవాళ్ళు తక్కువయ్యారండి, తినే పిల్లలు కూడా తక్కువయ్యారండి. ఎంతసేపు ఉన్న ఈవినింగ్ స్నాక్ టైం అయ్యేటప్పటికి పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివే తింటారు కానివ్వండి, ఇలాంటి హెల్దీ చిక్కీలని ఇలాంటి హెల్దీ ఫుడ్స్ తీసుకోవడమే మర్చిపోయారండి పిల్లలు. వీలైనంత వరకు మీ ఇంట్లో పిల్లలకి ఇలా మన తెలుగింటి ఇలాంటి వంటలు పరిచయం చేయండి, వాళ్లకు హెల్దీగా పెరుగుతారండి, హ్యాపీగా ఉంటారండి. వీలైనంత వరకు ఇంట్లో ఉండే తల్లిదండ్రులు పిల్లలకి ఇలాంటి ఫుడ్స్ అలవాటు చేయండి. పొద్దున ఒక నువ్వు లడ్డు, సాయంత్రం ఇలా ఒక కొబ్బరి లడ్డు అలా ఇస్తూ ఉన్నారంటే బెల్లం అండి మంచిదండి పిల్లలకి. ముసలి వాళ్ళు కూడా తినొచ్చండి ఇవి. మనం అందులో మెత్తగా మిక్సీ వేసేసాం కాబట్టి కొబ్బరి పొడి కూడా బాగుంటుందండి. ఇలా కరగనివ్వండి. కాస్త తీగ పాకం రావాలండి, తీగ సాగాలి లైట్గా. దీనిలోనే కాస్త నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి. నువ్వులు వేసుకోవచ్చు, వేరుశనగకాయ పప్పుల పొడి కూడా వేసుకోవచ్చండి. ఇలా సాగుతూ ఉంది కదండి, చూడండి లైట్గా ఇలా తీగ వస్తూ ఉంది కదండి. ఈ టైంలోనే మనము ఈ పచ్చి కొబ్బరి వేసేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకొని దీనిలో కలుపుకుందాం. పాకము రెండు వేళ్లతోటి అలా టచ్ చేసి ఒకసారి మనం వెడల్పు చేస్తే రెండు వేళ్ల మధ్యలో సన్నగా తీగ రావాలండి. అప్పుడు తీగ పాకం వచ్చినప్పుడు వచ్చినట్టు లెక్క. ఆ పాకం వచ్చినప్పుడు మాత్రమే కొబ్బరి పొడి వేసుకోవాలండి. నాకు వీడియో తీసేటప్పుడు అది మిస్ అయిందండి, అందుకు ఇలా చెప్తున్నాను. తీగ పాకం వచ్చినప్పుడు మాత్రమే ఈ కొబ్బరి పొడి వేసేసి అంతా బాగా మిక్స్ చేసేయండి వేడి మీదనే. ఒక స్పూను యాలకు పొడి వేసేసుకోండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకోండి ఒకేసారి. దీన్ని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కాస్త సన్న మంట మీదనే ఈ కొబ్బరంతా ఈ బెల్లం పీల్చుకునేసి బాగా స్మూత్గా అవుతుందండి. మీరు పెద్ద మంట పెట్టేశారంటే మాడిపోతుందండి, అది గమనించుకోండి. అందుకే కొంచెము లో ఫ్లేమ్లోనే ఇలా మొత్తము బాగా కలిపేసుకోండి.
ఇలా బెల్లంలోనే ఈ కొబ్బరి అంతా బాగా ఉడకాలండి. చూడండి, ఇలా తీసుకునేసి ఇలా తీసుకునేసి విధంగా ముద్ద కడితే కొంచెం ముద్దలాగా ఉండిపోవాలండి, విడిపోకుండా. అలాంటప్పుడు ఆఫ్ చేసేసుకోవాలండి. తడంతా అయిపోయిందండి, ఇక ఆఫ్ చేసేస్తున్నాను. వేడి మీద మీరు ముద్ద కట్టగలిగితే, లడ్డు కట్టగలిగితే కట్టేసుకోండి, లేకపోతే కొంచెం చల్లారినాకైనా మనకేం ప్రాబ్లం ఉండదండి. కొద్దిగా ఆరుతుందంతే, ముద్ద అయితే వస్తుందండి, కాలుతుందండి. ఇలా అండి, చూడండి ఈ విధంగా అన్నమాట. కొద్దిగా చల్లారినాక ముద్ద కట్టేద్దామండి. ఇదైతే పూర్తి చల్లారిపోయిందండి. ఇది మరింత టేస్టీగా ఉండడం కోసము నేను వేరుశనగల పొడి కొట్టి పెట్టుకున్నాను కదండి, అదంతా ఇందులో వేసేసి కలిపేసుకోవాలండి. మొత్తం వేసేస్తున్నాను. ఇక దీన్నంతా బాగా మిక్స్ చేసేసేయండి, బాగా కలిసిపోవాలండి. ఇది బాగా చల్లారిపోయిందండి, అందుకనే నేను చేత్తో దీన్ని బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త చేతికి నెయ్యి రాసుకునేసి ఇలాగా మనకి కావాల్సినంత తీసుకునేసి ఉండగట్టుకోవడమేనండి. చూడండి, నీట్గా వచ్చేస్తుందండి. మీకు కావాల్సిన సైజులో ఉండగట్టుకోండి. దీన్ని ఇలా ఉండగట్టుకునేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగా అన్నీ మనము మీకు నచ్చిన సైజులో లడ్లు కట్టేయండి. చూడండి, ఇలా కట్టేయండి. ఇలా ఉండలు కట్టేసి లడ్లు రూపంలో మనం పెట్టేసుకున్నామంటే చాలా సూపర్గా ఉంటాయండి. టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి హెల్త్కు చాలా మంచిదండి. ఇవి చూడండి, సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. చూడండి, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా నేను కొబ్బరి లడ్లు చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటాను. మీ మీరు బయట పెట్టుకున్నారంటే ఒక వారం రోజులు అలా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే త్రీ వీక్స్ అలా పైనే ఉంటుందండి. ఆ విధంగా స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మొదటగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.